అమరావతిలో యాభై నాలుగు వేల ఎకరాల భూమిలో ప్రపంచంలోనే టాప్ టు టాప్ త్రీ నగరాన్ని కడతామని చెబుతూ వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత అదొక మున్సిపాలిటీగా మిగిలిపోతుంది, అట్లా కాకుండా ఉండాలంటే ఇంకా వేల ఎకరాలు సేకరించాలి అని మళ్ళీ భూ సమీకరణకు సిద్ధపడుతూ ఉంటే అక్కడ వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆ దిశగా ఆందోళనలు, ప్రొటెస్టులు కూడా చేస్తూ ఉన్నారు. బట్ ప్రభుత్వం మాత్రం ముందుకే వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లు ఉంది. ఏ అమరావతి పరిధిలో అయితే చంద్రబాబు నాయుడు గారి మీద ప్రశంసలు కనిపించాయో అక్కడే విమర్శలు కనిపిస్తూ ఉండడాన్ని మనం చూడొచ్చు. ఈ క్రమంలో మాజీ ఐఏఎస్ పివిఎస్ శర్మ గారు ఒక ట్వీట్ చేశారు మాస్టరు. దాన్ని ఒక ట్వీట్ చేశారు అమరావతి గురించి. ఆయన చేసిన ట్వీట్ ఏంటి, ఒక పిట్టకథ చెప్పారు అమరావతి గురించి. బేసిక్గా దీంట్లో ఫైనల్గా కన్క్లూజన్ ఏంటి, ఈ పిట్టకథ పరమార్థం ఏంటి అనేది అర్థం కాలేదు పూర్తిగా, కానీ మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి నాకు కూడా. కానీ ఆయన వేసినటువంటి ట్వీట్ ఏంటి, అమరావతిలో ఒక పిల్లి ఈని పిల్లలు పెట్టిందట. ఆహా, ఓకే, అమరావతిలో పిల్లి ఈనింది, ఈని పిల్లలు పెట్టింది, ఓకే ఫైన్, బాగుంది, సంతోషం. అప్పుడు మంత్రి నారాయణ వాటిని చూసినప్పుడు అవి చంద్రబాబు జిందాబాద్, అమరావతి జిందాబాద్ అన్నాయట. పిల్లిని పిల్లలు పెట్టింది, పెట్టగానే కళ్ళు కానీ ఇంకా పూర్తిగా తెరుచుకున్నట్లేవు. చంద్రబాబు జిందాబాద్, అమరావతి జిందాబాద్ అన్నాయట. ఓకే, ఆహా. అది చూసి మురిసిపోయి నా మంత్రి నారాయణ గారు వెంటనే బాబు గారికి కబురు పెట్టారట. ఆబ్వియస్లీ పెడతారు కదా, పుట్టగానే చంద్రబాబు జిందాబాద్, అమరావతి జిందాబాద్ అంటే కబురు పెట్టుకొని ఉంటారా? ఆబ్వియస్గా పెట్టినారు. ఆ సరే, సమయం లేక బాబు గారు నాలుగైదు రోజుల తర్వాత వెళ్ళారట. ఎక్స్పెక్టెడ్, ఆయనకు సమయం లేదట, నాలుగైదు రోజుల తర్వాత వెళ్ళిండ్రు, బాగుంది. అప్పటికి వాటి కళ్ళు తెరుచుకున్నాయంట. ఫస్ట్ పిల్లి పిల్లలు పెట్టింది, అవి చంద్రబాబు జిందాబాద్, అమరావతి జిందాబాద్ అన్నారు. నారాయణ మురిసిపోయారు, చంద్రబాబు కబురు పెట్టారు. నాలుగైదు రోజుల తర్వాత వెళ్తే అప్పటికి ఆ పిల్లి పిల్లల యొక్క కళ్ళు తెరుచుకున్నాయట. తెరుచుకొని అవి చంద్రబాబు ముర్దాబాద్, అమరావతి డౌన్ డౌన్ అనడం మొదలు పెట్టాయట. ఓహో, ఇంట్రెస్టింగ్. అంటే ఈ పిట్టకథ పరమార్థం ఏమంటారు? అంత ట్వీట్ అయిపోయింది. ట్వీట్ పరమార్థం ఏందంటారు? చంద్రబాబు నాయుడు గారి విజన్ అమరావతిలో ఏంటో అర్థం కాక మొదట అక్కడ వాళ్ళు జిందాబాదులు కొట్టారనా, ఇప్పుడు ఆయన విజన్ అర్థమైన తర్వాత డౌన్ డౌన్లు చెబుతున్నారనా? ఎట్లా అర్థం చేసుకోవాలి మాస్టరు? మీకు ఎట్లా అర్థమైంది ఇంతకు?